నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజంపేట మండలం బోయినపల్లి అన్నమయ్య విగ్రహం నందు సుప్రీంకోర్టు తీర్పును ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మాలల ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు పోలమరెడ్డి మల్లికార్జున మాట్లాడుతూ, సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాలలంతా ఏకమై ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవాలని, ప్రతి మాలపల్లి నుండి యువతి యువకులు, ప్రజాప్రతినిధులు, ప్రతి మాల వ్యక్తి కూడా ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించాలని కోరుతున్నారు. ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలు పూర్తిగా నష్టం జరుగుతుందని, కావున ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని, అలాగే మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ్ మరియు కొమ్మ ఎల్లయ్య మాట్లాడుతూ, త్వరలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రాజంపేట డివిజన్లో రాజంపేట ఆర్ఎంబీ బంగ్లా దగ్గర ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంనకు నివాళులర్పించి అనంతరం రాజంపేట సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ఎత్తున మాలలు ఏకమై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ర్యాలీలో నిర్వహించి తరువాత రాజంపేట సబ్ కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలని తీర్మానించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
లింగం సంజీవ్, మాలమహా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మొన్న జరిగిన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పు వ్యతిరేకంగా ఈరోజు మేము అన్నమయ్య పార్క్ దగ్గర మీటింగ్ పెట్టాం. నెక్స్ట్ రేపు 9 తేదీ, అలా 8 తేదీ, సారీ 8 తేదీ అంటే 21 బంద్కు గాను ఈ వర్గ ఏమిటి ఏం కథ చర్చించుకునేదానికి రౌండ్ టేబుల్ సమావేశం భారీ స్థాయిలో రేపు 8 తేదీ రాజంపేటలో ఆర్ఎం బంగ్లా గారి నుంచి టు మన సబ్ కలెక్టర్కి వినపత్రం ఇచ్చేదానికి భారీ ర్యాలీతో వెళ్తున్నాం. అందరూ ప్రతి ఒక్క మాలపల్లి నుంచి భారీగా తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్నమయ్య జిల్లా రాజంపేట డివిజన్ మాలల ఐక్యత కోసం వర్గీకరణ విషయంలో చాలా అన్యాయం జరిగిపోతుంది. కనుక ఈ విషయాన్ని మాలలంతా ఐక్యమై మేము ర్యాలీగా పోయి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాకు చేయాలని నిర్ణయించుకుంటున్నాం. 8వ తేదీన ఉదయం 11 గంటలకు అంబేద్కర్ విగ్రహాన్ని నుంచి ర్యాలీగా పోయి ఆ సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మాలలంతా ఏకమవ్వాలని, ఏకమై ఒక ఉద్యమంగా రావాలని, అందరం కలిసికట్టుగా ఈ ఉద్యమాన్ని ఎదుర్కొంటే మనం ఎంతైనా సాధించగలుగుతాం.
ఈరోజు సమావేశానికి కారణం, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ పైన మాలల ఎస్సీ వర్గీకరణ పైన మేము మాలలు వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి 2015లో సుప్రీంకోర్టు కూడా ఇది చెల్లదు, 341 ప్రకారము క్లాస్ 1 ప్రకారము ఇది చెల్లదు అని కూడా ఇచ్చింది. కాకపోతే బీజేపీ గవర్నమెంటు, ఇక్కడున్న గవర్నమెంటు కుమ్మక్కై మాదిగలకు, మాదిగ సోదరులు కూడా మా వాళ్ళే, కాకపోతే ఓటు బ్యాంక్ కోసము ఉపయోగించుకొని విడదీసి ఎడదీసి రాజ్యమేళాలనే ఉద్దేశంతో మోడీ గారు ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని మేము మాలల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మాలల గోడు వినండి. అలాగే మాల సోదరులారా, ఉద్యోగస్తులు ఐఏఎస్ కానీ ఐపీఎస్లు కానీ ప్రతి ఒక్కరూ ముందుకు రాండి. కనీసం అన్ఎంప్లాయీస్ బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి సహకరించండి. వాళ్ళకి ఎన్ని తట్టుగా ఉండి వాళ్ళకి ఆర్థికంగా కానీ ఇంకొక రకంగా కానీ ఇంకొక రకంగా కానీ ఉపయోగపడి ప్రతి ఒక్కరూ ఉపయోగపడి వాళ్ళకు సహకరించండి.